మా అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన పాడుపడిపోయిన ఇల్లు అయితే ఉంది. ఇంట్లో ఉన్న మామిడి చెట్టుకి కాయలు అయితే ఉన్నాయండి. అసలు ఈ చెట్టు కాయలు ఎవ్వరూ కోసుకుంటలేదు. కాయలన్నీ పండిపోయి అలా రాలిపోతున్నాయి. కొన్ని ఏమో పక్షులు తింటున్నాయి. చాలా వరకు కింద రాలిపోయి పాడైపోతున్నాయి అన్నమాట. సరే నేను వెళ్ళి చూశాను, కొన్ని అందిని కోద్దామని అయితే ట్రై చేసాము. అయితే మా అత్తయ్య అయితే కొన్ని కాయలు కోసింది, నేను ట్రై చేశాను, మనకు అవ్వలేదు పని. ఇంకా మా మావయ్య కూడా కొన్ని కోసారు. చాలా కాయలు అయితే పైకంటూ ఉన్నాయండి చెట్టు పైకి. లోపలికి వెళ్ళాలంటే పాములు గట్రా ఉన్నట్టు అనిపించింది మాకు, భయం వేసింది. అందుకే బయట నుంచి అయితే కోసాము. కొన్ని కాయలు అయితే కోసి తెచ్చాము. ముగ్గితే చాలా తీయగా ఉన్నాయండి ఇవి కాయలు. చెట్టుకే చాలా పండిపోయి ఉన్నాయి. ఇగో చూసారు కదా, కలర్ వచ్చేసి భలే ఉన్నాయి. ఇలా మనం ఇంటి దగ్గర పెంచుకుంటే ఇన్ని కాయలు పండవు. ఇలా వదిలేసిన చెట్లకైతే చాలా బాగా కాస్తున్నాయి చూసారా. ఇంకా చూడండి కలర్ ఎంత బాగుందో లోపల పండు. ఒక కాయ అయితే ముగ్గిపోయింది, నేను కోసి చూశాను. టేస్ట్ చూస్తే చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది, భలే అనిపించింది నాకైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.